ప్రతి ఒక్కరూ భద్రతా నియమాలను పాటించి రోడ్డు ప్రమాదాల నివారణకు కృషి చేయాలని ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గౌస్ ఆలం పేర్కొన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియం ఆవరణలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా నిర్వహించిన టూకే రన్లో ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి రన్ను ప్రారంభించారు. పట్టణ ప్రధాన వీధుల గుండా ఆర్టీఏ కార్యాలయం వరకు టూకే రన్ కొనసాగింది. ఇందులో జిల్లా ఎస్పీతో పాటు యువకులు, విద్యార్థులు, రవాణా శాఖ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ఆర్టీఏ కార్యాలయంలో రోడ్డు భద్రతా బెలూన్ను ఎస్పీ ఆవిష్కరించారు. జాతీయ రోడ్డు భద్రతా వేడుకల సందర్భంగా నిర్వహించిన పోటీలో విజేతలకు ప్రశంస పత్రాలు, జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ వాహనదారులు తమ కుటుంబం గురించి ఆలోచించి జాగ్రత్తగా వాహనం నడపాలని సూచించారు. సడక్ సురక్ష అభియాన్ కార్యక్రమంలో భాగంగా అవగాహన సదస్సులు నిర్వహించి వాహనదారులకు జాగ్రత్తలు వివరిస్తున్నట్లు వారు తెలిపారు.
Yeah, big applause.
Sir ready.
Message to general public. దీనికోసం ఇది టూ కే రన్ ఈరోజు ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో రోడ్ సేఫ్టీ గురించి మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి, ఆర్టీఏ డిపార్ట్మెంట్ తరఫు నుంచి రెగ్యులర్గా కంటిన్యూస్గా మేము అవేర్నెస్ చేస్తున్నాము. మన రోడ్ యాక్సిడెంట్లో ఇది చాలా ఇది ఫేటల్, నాన్ ఫేటల్ యాక్సిడెంట్ జరుగుతుంది చాలా. ఇది లాస్ట్ ఇయర్ కూడా డెత్ జరిగింది. So road safety basic principles అది ఫాలో చేయడానికి మేము రిక్వెస్ట్ నేను చేస్తున్నాను. General principles, helmet, use of helmet while driving motorcycles, అది not using mobile phone while driving, not doing drunk driving, not doing over speeding. ఇది ఓవర్ స్పీడింగ్ వల్ల, డ్రంక్ డ్రైవింగ్ వల్ల నైంటీ పర్సెంట్ కేసెస్లో హ్యూమన్ నెగ్లిజెన్స్ వల్ల ఇది యాక్సిడెంట్స్ జరుగుతుంది.